అబ్బో అభిషేక్ శర్మ హెడ్ క్లాసెన్ కొట్టిన చోటు కొట్టకుండా పిచ్చ కొట్టుడు కొట్టారు. ఏ బిష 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 బిష.
హాయ్ హలో సలాం నమస్తే వనకం, నేను మీ Sapota Sai. నిన్న జరిగిన ఉప్పల స్టేడియంలో S R H and Mumbai Indians match next level, వేరే లెవెల్లో ఉంది. ఉప్పల్ స్టేడియం పిచ్లో పిచ్చ కొట్టుడు కొట్టినటువంటి sun Risers Hyderabad excellent match. అసలు వారు ఎలా ఉందంటే మహాయుద్ధం అన్నట్టుంది, అసలు సూపర్ అనమాట. సో అందుకని నాకైతే ఫస్ట్ ఒక డైలాగ్ గుర్తొస్తుంది, పిచ్చకొట్టుడు సుధాకర్ గారిది. ఎందుకంటే ఉప్పల స్టేడియంలో పిచ్చ కొట్టుడు కొట్టారు కాబట్టి ఆ డైలాగ్ మీకోసం చెప్తాను.
అబ్బో అభిషేక్ శర్మ హెడ్ క్లాసెన్ కొట్టిన చోటు కొట్టకుండా పిచ్చ కొట్టుడు కొట్టారు. ఏ బిష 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 బిష.
ఓ ఇలాగా ఉప్పల స్టేడియంలో పిచ్చ కొట్టుడు కొట్టారు ఎస్ఆర్హెచ్. అసలు కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఎస్ఆర్హెచ్ టీంలో ముగ్గురే ముగ్గురు గురించి మాట్లాడాలి. అది కూడా ఎవరి గురించి అంటే హెడ్, అభిషేక్ శర్మ, అలాగే క్లాసెన్. ఏంటి భయ్యా పద్దెనిమిది బాల్కి యాభై రన్స్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. పద్దెనిమిది బాల్కి యాభై రన్స్. అట్లానే అభిషేక్ శర్మ అయితే పదహారు బాల్కి యాభై రన్స్. అసలు ముగ్గురు హాఫ్ సెంచరీలు చేశారు. నిన్న చేసిన బ్యాటింగ్ ఒక్కొక్కరికి నిజం చెప్పాలంటే ఉప్పల స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. ఎందుకంటే హైదరాబాద్ ప్రాంతీయ భావం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్కి అందరు సపోర్టు. అదీ కాక మన హైదరాబాద్ ఉప్పల స్టేడియంలో ఒక్కొక్కరు ఇంకా ఎటు చూసినా సరే మనకి ఆ సన్ రైజర్స్ జెండానే ఎగురుతుంది. అసలు బీభత్సమైన క్రౌడ్ అనమాట. అసలు నేను అటుపక్క వెళ్తే కూడా అసలు ఫుల్ ట్రాఫిక్, ఎక్సలెంట్ రెస్పాన్స్ వచ్చింది. అసలు ఆ బ్యాటింగ్ ఏంది, హిస్టరీ రికార్డ్ అనమాట. ఎందుకంటే అప్పట్లో ఆర్సీబీ రెండు వేల పదమూడులో రెండు వందల అరవై మూడు రన్స్ చేసింది. బట్ ఇప్పుడు దాన్ని బీట్ చేసింది, ఆర్సీబీని దాటేసి వెళ్ళిపోయింది ఎస్ఆర్హెచ్. నిజంగా మార్వలెస్ అనమాట. నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ బ్యాటింగ్ చూస్తే నాకు డైలాగ్ కూడా గుర్తొచ్చింది.
Fantastic, super, mind blowing, unbelievable.
నిజంగా ఎరగదీశారు బ్యాటింగ్, ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవ్వరూ కూడా. సో అట్లాంటి బ్యాటింగ్ అనమాట. ముగ్గురు ముగ్గురే మామూలుగా పిచ్చగొట్లు కొట్టారు. అసలు వికెట్స్ పడకుండా అంత స్కోర్ చేయడం అనేది ఇంపాసిబుల్. నిజంగా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ హ్యాట్సాప్ చెప్పొచ్చు నిజంగా. ఎందుకంటే రికార్డ్స్ బ్రేక్ చేయడం, ఐదు వందలు దాటింద ఐపీఎల్ మ్యాచ్ హిస్టరీలో ఇదే ఫస్ట్ టైం. ఐదు వందలు అంటే రెండు కలిపి రెండు ఇన్నింగ్స్ కలిపి ఐదు వందలు దాటిన రన్స్ ఇదే. ఇన్ని బౌండరీస్ కూడా ఫస్ట్ టైం ఇంత హిస్టరీలో ఫస్ట్ టైం ఇన్ని బౌండరీలు పడ్డం. సో నిజంగా ఎస్ఆర్హెచ్ విన్ అవ్వడం అనేది ప్రతి ఒక్కరికి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్రాంతీయ భావం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అంత సపోర్ట్ చేశారు ప్రతి ఒక్కరు కూడా. అసలు ఆ స్టేడియంలో చూస్తే దద్దరిల్లిపోయింది నిజంగా చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఏంటి ఆ షాట్స్ ఏంటి, ఆ బౌండరీస్ ఏంటి, చెప్తున్నాం కదా, పిచ్చ కొట్టుడే పిచ్చ కొట్టుడే అనమాట. మామూలు కొట్టలేదు, ఇరగదీశారు. నిన్న అసలైన అసలు నిజం చెప్పాలంటే అది మ్యాచ్ అంటే అట్లా జరిగింది. ఏంటి ఇది మ్యాచా లేక మహాభారత యుద్ధమా అన్నట్టు జరిగింది. సో నిజంగా అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుంది నిన్న మ్యాచ్. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఫస్ట్ టైం అసలు ఇంత ఐపీఎల్లో ఇంత ఇంట్రెస్టింగ్గా ఇరవై కోట్ల మంది జనం చూడడం అనేది ఇంకా మామూలు విషయం కాదు. సో సూపర్ సూపర్ ఎస్ఆర్హెచ్కి నెక్స్ట్ లెవెల్లో కూడా ఇంకా బాగా ఆడాలని చెప్పి ప్రతిసారి మరీ మరీ కోరుకుంటున్నా. ఇంకా బాగా ఆడతారు, నాకు తెలిసి ఖచ్చితంగా ఆడతారు. Super S R H Sunrisers Hyderabad super super super. Thank you. మీకు కూడా ఏమనిపిస్తుందో కింద వీడియోలో కామెంట్ చేయండి.